Welcome to S A S T V. నేను మీ అభిద్ హుసేన్. వైద్య వీరరాఘవ స్వామి ఆలయంలో ఉన్నామన్నమాట. భక్తుల కోలాహలం అయితే ఇక్కడ నెలకొందని చెప్పి చెప్పొచ్చు. చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చేసారు. మనతో పాటు మాజీ మేయర్ అలాగే టీడీపీ నాయకురాలు నందిమండలం భానుశ్రీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటి? మీరు మాజీ మేయర్గా కూడా ఉన్నారు కాబట్టి.
ఇది నాలుగు వందల సంవత్సరాల పురాతనమైన ఆలయం అండి. ఆ దేశంలో రెండే రెండు వైద్య వీరరాఘవ స్వామి ఆలయాలు ఉన్నాయి. ఒకటి తిరువళ్ళూరులో, ఇది రెండోది nellore లో. ఈ ఆలయానికి చాలా అంటే గతంలో పిల్లలు పుట్టని వాళ్ళ కోసము ఇది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అనారోగ్య సమస్యలతో వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే వాళ్ళ ఆరోగ్యం కుదుట పడిన తర్వాత మరుసటి మరుసటి సంవత్సరం వచ్చి ఇక్కడ బావిలో బెల్లం వేస్తారండి. అలాగే ఉప్పు మిరియాలు కూడా వేస్తారు. ఈ ముఖ్యంగా పిల్లలు పుట్టిన వాళ్ళు, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ తయ అమావాస్య సంవత్సరానికి ఒక్కసారి వచ్చే తయ అమావాస్య రోజు ఈ ఈ సంవత్సరం అయితే గత సంవత్సరం అరవై వేల మంది రావడం జరిగింది భక్తులు. ఈ సంవత్సరం అయితే దాదాపుగా లక్ష మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఎక్కడెక్కడో జిల్లా నలుమూలల నుండి, బయట జిల్లాల నుండి కూడా ఈ ఆలయ ప్రతి ఇది ఒక గొప్పతనం తెలుసుకొని ఇక్కడికి దర్శనానికి రావడం జరుగుతుంది. దానికి తగిన ఏర్పాట్లు కూడా ఈ ఆలయ కమిటీ వాళ్ళు అయితేనేమి, పోలీస్ అయితేనేమి, యంత్రాంగం అంతా కూడా చాలా బాగా చేయడం జరిగింది. అంతా క్రౌడ్ దాదాపుగా తెల్లవారుజామున నాలుగు నుండి మొదలైన క్రౌడ్ రాత్రి పది గంటలైనా ఈ క్రౌడ్ ఇలాగే ఉంటుందండి. అంటే భక్తులు కూడా అందరూ సహకరించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సో మొత్తంగా కూడా ఉదయం నుంచి మీరు ఇక్కడే ఉండి అన్ని ఏర్పాట్లు చూస్తూ ఉన్నారు. భక్తుల నుంచి ఎలాంటి అంటే ప్రశంసలు వస్తున్నాయి మీకు?
ఇలాంటి జాతరలో ప్రశంసల కంటే మనం ఎందుకంటే ఫాస్ట్గా మూవ్ అవ్వమని చెప్తాం కాబట్టి కొంతమంది తిట్టుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది అదే అదే మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. వాళ్ళందరికీ దేవుడి యొక్క ఆ కరుణా కృప కటాక్షాలు ఉండాలని చెప్పి, వాళ్ళందరూ ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
అలాగే క్యూ లైన్స్లో ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
క్యూ లైన్స్ దాదాపుగా మూడు క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇరవై లక్ష ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు. అవి కాకుండా కొంతమంది బయట నుండి కూడా వచ్చే వాళ్ళు ఉంటారు. ఎవరికి కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా కూడా ఇక్కడ పోలీస్ కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు. సో అందరినీ అయితే మాక్సిమం ఎటువంటి ఇబ్బంది జరగకుండా పంపిస్తున్నామండి.
మనతో పాటు జనసేన నేత కిషోర్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, అసలు ఈ ఆలయం ప్రత్యేకత ఏంటి? ఇంత క్రౌడ్ ఈరోజు రావడానికి కారణం ఏంటి?
భక్తుల విశ్వాసాలని ముందుకు నడిపించడమే మన సాంప్రదాయం. ఇక్కడ వైద్య వీర రాఘవేంద్ర స్వామి దాదాపు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగింది. వైద్యపరంగా ఏ సమస్యలున్నా కూడా స్వామివారికి బలిపీఠం మీద ఉప్పేసి బావిలో బెల్లం వేస్తే ఆ వైద్యపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయని, ప్రజలు సంతోషంగా ఉంటారని నమ్మకం. నెల్లూరుకు ఉండే మణిహారాల్లో ఇది ఒకటి vemala shetty bavi. దంపతులు నీటు నీటి కరువుతో ఉన్నప్పుడు ఈ బావిలో కూర్చున్నప్పుడు వాళ్ళ ఆత్మార్పతోనే ఈ బావి నిండిందని, భక్తుల కోరికలు ఇక్కడ తీరుతాయని జిల్లా వ్యాప్తంగా ఉన్న భక్తులందరూ కూడా ఇక్కడ విచ్చేసి వాళ్ళ కోరికల్ని ఫలించాలని ఇక్కడ బలిపీఠం దగ్గర ఉప్పు అయితే బెల్లం అయితే వేస్తారు. మన సాంప్రదాయాల్ని సంస్కృతుల్ని యథావిధిగా కొనసాగిస్తూ వాటికి వైభవ రూపకల్పన చేయడమే జనసేన పార్టీ సిద్ధాంతాల్లో కూడా ఒకటి. ఈరోజు ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ఆయురాగ్యాలతో వర్ధిల్లాలని, వాళ్ళ నమ్మకం ఏదైతే ఉందో, వాళ్ళ విశ్వాసాలు ఏదైతే ఉన్నాయో అవి రాబోయే తరాలకు కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
శ్రీ వైద్య వీర రాఘవేంద్ర స్వామి దేవస్థానం మన సౌత్ ఇండియాలోనే ఇది రెండో దేవస్థానం. మొదటి దేవస్థానం వచ్చి తిరువళ్ళూరులో ఉంది. ఆ తర్వాత రెండో దేవస్థానంగా ఇది ప్రసిద్ధి చెందింది. వైద్య వీర రాఘవేంద్ర స్వామి ప్రత్యేకత ఏంటంటే, భక్తులకి ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఇక్కడికి వచ్చి ఆయన్ని కోరుకుంటే వాళ్ళ ఆరోగ్య సమస్యల్ని తీరుతాయనేది భక్తుల యొక్క నమ్మకం. ఇక్కడ ప్రతి సంవత్సరం తయామావాస్య రోజు ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఆ సందర్భంగా మన జిల్లా నుంచే కాకుండా, nellore జిల్లా నుంచే కాకుండా వివిధ జిల్లాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి విచ్చేసి తమ కోరికలు కోరుకోవడం అయితేమి, కోరుకున్న కోరికలు తీరితే మొక్కు తీర్చుకోవడానికైతేమి వస్తారు ఇక్కడికి.
ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే ఇది ఒకే రోజు జరుగుతుంది కాబట్టి విపరీతమైన రద్దీ ఉంటుంది. ఇది చిన్న స్థలం అయింది, కొన్ని భక్తులకు కొంత అసౌకర్యం కూడా ఏర్పడి ఉంటుంది. కాబట్టి ఈ అసౌ అసౌకర్యానికి చింతించకుండా మా భక్ దేవుడి కోసం వచ్చాం కాబట్టి దేవుణ్ణి ఏదో విధంగా దర్శించుకొని తమ మొక్కు కో తీర్చుకొని పోవాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అలాగే ప్రతి అమావాస్య రోజు కూడా ఇక్కడ స్వామివారికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఆ సందర్భంగా కూడా ఈరోజు ఎవరైనా దర్శించుకోలేని వాళ్ళు ఉంటే, దర్శించుకోలేక దర్శనం సరిగా జరగలేదనే ఇది ఉంటే ఆ ప్రతి అమావాస్య రోజు ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఏ అమావాస్యకైనా ఇక్కడికి వచ్చి తమ పేరుతో పూజ చేయించుకొని పోవాలి వెళ్ళవచ్చు. కాబట్టి భక్తులు వచ్చి ఈరోజు సాయం రాత్రి పది గంటల వరకు గుడి తెరిచి ఉంటుంది. నెల్లూరులో ఉండే భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శించుకొని ఆయన కృపా కటాక్షాలకి పొందాల్సిందిగా కోరుకుంటున్నాను.
భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఓవైపు పోలీసులు చర్యలు తీసుకున్నారు. అదేవిధంగా కూటమి నేతలు కూడా కొంతమంది వాలంటీర్స్గా వర్క్ చేస్తూ వాళ్ళే స్వయంగా చేస్తూ ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బందులు కలగకుండా చేస్తున్నారు. మొత్తానికి భక్తులు ఎవరైతే కోరికలతో వస్తున్నారో వారి సంఖ్య సంవత్సరానికి సంవత్సరానికి పెరుగుతోంది. ఇక్కడ ఏ కోరికతో వచ్చినా కూడా ఆ కోరికలు తీరుతాయి అనేటువంటి విశ్వాసం ఏదైతే ఉందో ఆ విశ్వాసంతో లక్షల సంఖ్యలో భక్తులు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SASTV nellore.